ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేకెత్తిస్తున్న లిక్వర్ స్కామ్ 3,500 కోట్ల పైచిలుకు అని చెప్పి సిట్ ఏదైతే విచారణలు చేస్తుందో ఆ కేసుకి సంబంధించి ఆగస్టు 1, 2025 అప్డేట్స్ నేను మీ అందరి ముందు పెట్టనున్నాను. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు 12 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వీరు 3 జిల్లాల జైళ్లలో ఉన్నారు. గుంటూరు, విజయవాడ, రాజమండ్రి. విజయవాడ జైల్లో raj kesi reddy, దిలీప్, చాణక్య, శ్రీధర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, chevireddy Bhaskar Reddy, వెంకటేష్ నాయుడు ఈ 9 మంది విజయవాడ జైల్లో ఉన్నారు. గుంటూరు జైల్లో బాలాజీ కుమార్ యాదవ్, నవీన్ కృష్ణ ఈ ఇద్దరు గుంటూరు జైల్లో ఉన్నారు. రాజమండ్రి జైల్లో ఎంపీ mithun reddy ఉన్నారు. లిక్వర్ స్కామ్ కేసులో raj kesi reddy ఎవరైతే A1 గా ఉన్నారో వారు విజయవాడ జడ్జి ముందు కన్నీళ్లు పెట్టుకోవడం జరిగింది. తనకు ఈ స్కామ్ కు ఎటువంటి సంబంధం లేదని, రాజకీయంగా కక్షపూరితంగా తనను ఇరికిస్తున్నారని చెప్పి raj kesi reddy బాధపడుతూ ఏదైతే హైదరాబాద్ లో 11 కోట్ల రూపాయలు దొరికాయో దానికి తనకి ఎటువంటి సంబంధం లేదని, కావాలంటే ఫింగర్ ప్రింట్స్ మరియు ఆ కరెన్సీ మీద నెంబర్లను ట్రేస్ చేసి అసలు ఈ డబ్బులు ఎప్పుడు రిలీజ్ అయ్యాయి ఆర్బీఐ ద్వారా తెలుసుకోవాలని, ఎక్కడ క్యాష్ దొరికినా దాన్ని లిక్వర్ స్కామ్ తో అనుసంధానం చేస్తూ తనపై కుట్రలు చేస్తున్నారని చెప్పి ఆయన బాధను వెళ్ళగక్కడం జరిగింది. chevireddy Bhaskar Reddy ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా స్పష్టంగా తను మఠం నడిపిస్తున్నానని చెప్పి, ఈ లిక్వర్ వల్ల తన కుటుంబంలో కొందరిని కోల్పోవడం జరిగిందని చెప్పి, అసలు లిక్వర్ దందా చేయడం ఏంటి, అది పాపం, నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఏదైతే chevireddy Bhaskar Reddy గారు కూడా ఎక్కడ ప్రమాణం చేయాలన్నా నేను సిద్ధం అని చెప్పి మాజీ ఎమ్మెల్యే chevireddy Bhaskar Reddy గారు మీడియా ముందు మాట్లాడడం జరిగింది. ఇంకొకటి mithun reddy గారు మాట్లాడుతూ తనకు ఎటువంటి సదుపాయాలు, స్పెషల్ అరేంజ్మెంట్స్ కల్పించడం లేదని, ఇదే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు వైకాపా ప్రభుత్వం సదుపాయాలు కల్పించింది, అటువంటి సదుపాయాలు కూడా కానీ కల్పించడం లేదని చెప్పి mithun reddy గారు కూడా బాధను వెలగక్కడం జరిగింది. వారందరికీ సంబంధించిన బెయిల్ పిటిషన్లు 5, 4, 7 తారీఖులలో ఆగస్టులో విచారణకు రానున్నాయి. చూద్దాం మరి ఈ కేసు కూడా 2G scam లెక్క హుష్కాకి అవుతుందా, లేక ఇది ఒక పెద్ద స్కామ్ గా అవతరించి ప్రజలకు ఏమైనా లాభం జరిగి వారి వద్ద ఉన్న వేల వందల కోట్ల డబ్బులు రికవరీ అవుతుందేమో చూద్దాం. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube channel ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you.